వాళ్ళు నాశనం చేయాలని కోరుకుంటే మీరు ఎందుకు రోడ్ల మీద రావట్లేదు? ఎందుకు రోడ్ల మీద రాలేదు? మాకైనా పట్టింది, మీకు లేదా? ప్రతి హిందువు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా. అరే నీ అమ్మ రియాక్షను అంటే ఎంత ప్రొవోకేట్ చేస్తారంటే ప్రజల్ని, మీరు ఉద్యమాలు చేయండి అది ఇది చేస్తాం. కాబట్టి ఈ భజన కార్యక్రమం కూడా తగ్గించు పవన్ కళ్యాణ్, ఈ కార్యక్రమాలన్నీ తగ్గించుకో. మరీ దాసోహం అయిపోయి భజన చేయక, వేసిన ఒక హిందుత్వం మీద వేసిన మీకు ఈ భారతదేశ సెక్యులర్ దేశం, హిందూగా యాంటిక్స్ అన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, సెక్యులరిజం నమ్ముకున్న వాళ్ళు మాలాంటి చాలా మంది ఉంటారు. కాబట్టి ఈ పప్పులు ఈ భారతదేశంలో మీ వేసిన పప్పులు ఉడకవు. అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది, అయోధ్య రామాలయం కట్టి ఓపెన్లో ఒక ఎస్సీ నెగ్గాడు అక్కడ. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రవర్తించండి, మంచి మంచి పరిపాలన.
మీరు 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 ప్రజా ఉద్యమాలు చేస్తుంటే అలా పెడుతున్నారు. మీరేమో ఉద్యమాలు చేయండి వీళ్ళు అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఏమండి?
మీరు ప్రజా ఉద్యమాలు చేస్తున్నారు కదా, అలా
అవును, ఆత్మానం హౌస్ అరెస్ట్ ఏమో ఇంత ముందు జగన్మోహన్ రెడ్డి ఏమో హౌస్ అరెస్ట్ లేదు, ఇప్పుడు మూడు నాలుగు రోజులు నన్ను ఆల్రెడీ అరెస్ట్ చేసి.
మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు ప్రజా ఉద్యమాల్లో. వాళ్ళు ఉద్యమాలు చేయమంటారు, ఎలా చూడాలి?
అదే వాళ్ళు ప్రజల్ని రెచ్చగొట్టాలి, ఒక మత విద్వేషం రజ రగలగొట్టి ఆ విద్వేషం ద్వారా పార్టీ పునాదులు నిర్మించుకోవాలన్న ఒక ఆలోచన ఈ లడ్డు. It's not good. జాగ్రత్త.
సార్, మరి ల్యాబ్ రిపోర్ట్స్ లోను కల్తీ జరిగిందని వచ్చిందని వచ్చింది కదా.
ఆ ల్యాబ్ రిపోర్ట్ కల్తీ జరిగిందని వచ్చింది, ల్యాబ్ రిపోర్ట్స్ కల్తీ కల్తీ జరిగింది, నువ్వు కంపల్సరీ కల్తీ జరిగిందని వచ్చింది. ఆ నెయ్యిని లడ్డూలకు ఉపయోగించారా చెప్పండి? కల్తీ వచ్చింది, ఆ నెయ్యిని వచ్చారా? అంతకుముందు నెల రోజుల నుంచి వాడుతున్న నూనెలో కల్తీ జరిగినట్టు మీరు ఎలా చెప్పగలరు? ఇది నా క్వశ్చన్. Thank you.